ఐదు వందల అరవై ఏడవ నామం భక్తనిధయే నమః అని చెప్పాలి. భక్తనిధి అంటే భక్తనిధయే నమః అంటే భక్త అంటే భక్తులకు, నిధి అంటే పెన్నిధి, ఆశ్రయస్థానం, ఎన్నటికీ తరగని, మార్పు చెందని, నశించని దాన్ని ఏమంటారు? నిధి అంటారు. భక్తులకు ఎన్నో రకాల ఆశయ ఆశయాలు, అవసరాలు, ఆదర్శాలు, కోర్కెలు, ధ్యేయాలు ఎన్నో విధాలుగా ఉంటాయి. వాటన్నింటినీ భక్తులకు అమ్మవారు తీరుగా తీరుగా తీర్చగల సకల ఐశ్వర్య నిధి అన్నమాట. అందుకని అమ్మవారు వారి పట్ల నిధి అని చెప్పుకోవాలి. అంటే భక్తులకు నిధి వంటిది. ఐదు వందల అరవై ఎనిమిదవ నామం నియంత్రై నమః. నియంత్రి అంటే నియమించునది. నియంత అంటే పుంలింగ శబ్దం, నియంత్రి అనేది స్త్రీలింగ శబ్దం. ఎంత అంటే యమించువాడు అని, నియంత అంటే నియమించువాడు అని అర్థాలు. యంత్ర అన్న నియంత అన్న ఆంగ్లంలో కంట్రోలర్ ఆఫ్ రెగ్యులేటర్ అని అర్థాలుగా చెప్పుకోవాలి కానీ డైరెక్టర్ అని చెప్పుకోకూడదు. నియంత్రణ అంటే స్టీరింగ్ అని కూడా ఆంగ్లంలో అర్థం చెప్పుకోవచ్చు. అన్నిటినీ నియమించే అధికారం కేవలం ఉన్నతోన్నత స్థితిలో ఉన్న అధికారికే ఉంటుందిగా. అంటే గ్రహాలు, నక్షత్రాలు, ఆలోకాలలో ఉండే సమస్త విశ్ విశ్వానికి అధినాయకురాలు ఎవరు? అమ్మవారు. ఆమె అధిష్టాత్రి కాబట్టి అమ్మవారు అన్నింటినీ నియంత్రణ చేయగలదు. ఏది అవ్వకూడదో అలా అవ్వకుండా ఉండేట్లుగాను, ఎలా ఉండాలో అలా ఉండే విధంగాను నియంత్రణ చేస్తుంది అమ్మవారు. నైపుణ్యంతో చేసే ఈ నియంత్రణ వలనే గ్రహతారకాదులేవి కూడా వాటి నిత్య గమనాలలో మార్పులు రాకుండా సృష్ట్యాది నుండి ఇప్పటి వరకు తిరుగుతున్నాయి. మరి ఎప్పటికైనా తిరుగుతాయి కూడా, ఇప్పుడే కాదు ఎప్పటికీ తిరుగుతాయి కూడా. పదార్థ ధర్మాలు, లక్షణాలు ఏం మార్పులేదు. తత్ఫలితంగా జగత్తు ఎలా ఉండాలో అలా ఉండి, ఎలా ఉండకూడదో అలా ఉండకుండా ఉంటుంది. సర్వమును నియమించున్నది అని ఈ నామానికి అర్థం. ఐదు వందల అరవై తొమ్మిదవ నామం నిఖిలేశ్వర్యై నమః. నిఖిల అంటే సమస్తమునకు, ఈశ్వరి అంటే అధినాయకురాలు, నిఖిలం అంటే సమస్తం అని అర్థం కాబట్టి నిఖిలేశ్వరి అంటే సమస్తానికి అధికారిని అర్థం చెప్పుకోవాలి. ఇంతకు పూర్వనామం నియంత్రణ అయితే ఈ నామం నిఖిలేశ్వరి. ఈ రెండు నామాలు ఒకదానితో ఒకటి సంబంధం కలిగినవే. నిఖిలేశ్వరి అయితే గాని నియంత్రి కాలేదు.
ఏమిటి? నిఖిలేశ్వరి అయితే గాని నియంత్రి కాలేదు. అమ్మవారు యావత్ సృష్టి స్వరూపిణి అయినప్పుడు నిఖిలేశ్వరి ఎందుకు కాదు? అందుకని సమస్తమునకు ఈశ్వరి అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఐదు వందల డెబ్భైవ నామం మైత్రాదివాసనాలభ్యాయై నమః. మైత్రి అంటే మీకు తెలుసు కదా, స్నేహము. ఆది అంటే మొదలైన, వాసన అంటే సంస్కార బీజముల ద్వారా, లభ్య అంటే పొందునది అని అర్థం. మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే సంస్కార బీజాలకు మైత్రాది వాసనా చతుష్టయం అంటారు. వీటిని గురించి భగవద్గీతలో గీతాచార్యుడు అద్వేష్ట సర్వభూతానాం మైత్రకరుణ ఏవచ అన్నాడు. అంటే ఏమిటి? సర్వజీవుల యందు ద్వేషం లేకుండా ఉండి ఈ మైత్రాది వాసనా చతుష్టయ యోగ సాధకుడికి ఉండాలి అని దీని అర్థం. అంటే సఖ్యభావం అంటే స్నేహభావం మైత్రిని, దయా దాక్షిణ్య స్వభావం కరుణను, పుణ్యపురుష సాంగత్యం ముదిత లక్షణాన్ని, దుష్టుల పట్ల ఉదాసీన వైఖరిని ఉపేక్షను సూచిస్తాయి. ఇదే విషయం యోగ సూత్రాల్లో కూడా చెప్పబడింది. అమ్మవారు కూడా వాసనా చతుష్టయము గల వారికి సులభంగా ప్రసన్నురాలవుతుంది. ఈ మైత్రాది నాలుగు గుణాలను వాసనలు అంటారు. వాసనలంటే మనతో కలిసిపోయి ఉండేవి కానీ అంటినవి కాదు. మనతో కలిసిపోయి ఉంటాయి కానీ అంటినవి కాదు. మనసులో వీటిని గురించిన వివరాలు విడిగా ఉంటే అవి అంటనివిగా ఉన్నట్లు లెక్క కానీ వాసనలుగా ఉన్నట్లు లెక్క కాదు. మనసులో కలిసిపోయి ఉంటేనే అవి వాసనలు అవుతాయి. అందుకే వీటి పూర్వజన్మ వాసనలు అంటాం మనం. మీకు అర్థం అవ్వాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా విను. ఉదాహరణకి మంచుగడ్డ మీద సిరా పడితే మంచుకు సిర అంటుంటుంది. నీళ్లతో కడిగేస్తే ఆ సిరా రంగు మంచుగడ్డ నుండి వేరైపోతుంది. కానీ సిరా నీళ్లతోనే మంచుగడ్డగా తయారైపోతే కడిగినా తుడిచినా ఆ సిరా రంగు మంచుగడ్డ నుండి వేరైపోదు. ఇలా ఉండే లక్షణాన్ని వాసనా లక్షణం అంటారు. పొట్ల తాలూకు లక్షణాలన్నీ సూక్ష్మంగా పొట్ల విత్తనంలో వాసనా రూపంలో ఉంటాయి. అలాగే ఇతర విత్తనాల్లో వాటి వాటి లక్షణ తత్వాలన్నీ వాసనా రూపంలో ఉంటాయి. అలాగే ప్రతి జీవిలోనూ ఆయా జీవ లక్షణాలు వాసనలుగా ఉంటాయి. ఈ వాసనా సంస్కారాలను గురించే రఘువంశ మహాకావ్యంలో మహాకవి కాళిదాసు ప్రథమ సర్గలో ఇరవైవ శ్లోకంలో చెప్తాడు. ఏమని?
ఫలానుమేయ ప్రారంభ సంస్కార ప్రాక్తనాయివ అన్నాడు. అంటే ఫలానుమేయా ప్రారంభా సంస్కారా ప్రాక్తనాయివ అంటే ఇచ్చిన ప్రతిఫలాలను అమ్మా ఇచ్చిన ప్రతిఫలాలను బట్టి వాటి ఉనికిని గుర్తించే విధంగానే మనలో వాసనా సంస్కారాలు ఉంటాయి కానీ అవి బాహ్యంగా ఉన్నట్లు కనపడవు, తెలియవు అని శ్లోకభావం. మైత్రి మొదలైన వాసనా చతుష్టయము గల వారిచే పొందబడునది అని ఈ నామానికి అర్థం.